ప్రియ భక్తాగ్రేసరులారా, ఈరోజు గరుడ పంచమి, గరుడ ఆరాధన, అలాగే నాగ పంచమి అని ప్రసిద్ధి. మన యొక్క సనాతన హైందవ సాంప్రదాయంలో ప్రతీది కూడా ఈ ప్రకృతిలో ఉన్నటువంటిది పూజించదగినటువంటిది అని చెప్పేసి మనకు పెద్దలు చెప్తుంటారు. వృక్షాలలో నేనే అని చెప్పేసి పరమాత్మ శమీ వృక్షాన్ని పూజించమని, అలాగే గరుత్మంతుడు పక్షివాహనుడు విష్ణుమూర్తికి విశేషమైనటువంటి బలశాలి, దితి అదితి కశ్యప ప్రజాపతి యొక్క సంతానం యొక్క నాగదేవతలు, అలాగే గరుత్మంతుడు, వీళ్ళు తల్లి యొక్క పుత్రవాత్సల్యం చేత గరుత్మంతుడు తల్లిని మాతృదాస్య విముక్తి కొరకు తల్లిని ఆరాధించి తల్లి కన్నా మించిన దైవం లేదని చెప్పినటువంటి వాడు గరుత్మంతుడు. అలాగే పుట్టలలో ఉన్నటువంటి ఆదిశేషుడు, అనంతశయనుడు భగవంతుడు శయనించేది కూడా సర్ప రాజం మీదనే పడుకొని పవలిస్తుంటాడు. మనకు ప్రతీది కూడా ఆరాధ్యదైవమైనటువంటి ఈ ప్రకృతి ఇచ్చినటువంటి ప్రతిదాన్ని మనం మన యొక్క సాంప్రదాయంలో పూజించడం మన యొక్క ఆవశ్యకత. ఈరోజు ఎవరైతే గరుడుని ఆరాధన చేస్తారో, విష్ణువాలయాలలో ఉన్నటువంటి గరుత్మంతుని దర్శిస్తారో, అలాగే గరుడ పంచమిలాగా ఈరోజు ఆదిశేషుణ్ణి దర్శిస్తూ ఎవరైతే పుట్టలో పాలు పోసి చేస్తారో, సంతానం లేని వారికి సంతానము, నేత్రాలు చక్కగా కనబడడం, ఇలాంటివి కూడా అన్నీ కూడా మనకు భగవంతుడు ప్రసాదిస్తాడు. కాబట్టి మన యొక్క సాంప్రదాయంలో ఈ శ్రావణ మాసం అత్యంత విశేషమైనటువంటి మాసం. ఈ మాసంలో మనకు రేపు వచ్చేటువంటి వరలక్ష్మీ వ్రతం కూడా విశేషంగా లక్ష్మీ అమ్మవారిని దర్శించడం, లక్ష్మీ ఆరాధన చేయడం మనకు విశేషం. ఇట్టి కార్యక్రమాలలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారిని దర్శించి తరించండి. ఈరోజు విశేష ఆరాధన చేసినటువంటి గరుడ పంచమి, నాగ పంచమి ఎవరైతే చేస్తారో వాళ్లకు ఆ యొక్క స్వామి అనుగ్రహం చేత ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ.